స్వీటీ అని పేరు చెప్పగానే అందరికీ anushka shetty అని గుర్తొస్తుంది. ఎందుకంటే దాదాపు ఇరవై ఏళ్ల నుంచి తెలుగులో మూవీస్ చేస్తుంది. బాహుబలితో పాన్ ఇండియా క్రేజ్ సొంతం చేసుకుంది. కానీ ఆ తర్వాత అడపాదడప మాత్రమే మూవీస్ చేస్తుంది. అలాంటిది ఈమెకి కొన్నాళ్ల క్రితం ఏకంగా ఐదు కోట్ల ఆఫర్ వచ్చిందట. కానీ దాన్ని స్వీటీ రిజెక్ట్ చేసిందట. ఇంతకీ దీని సంగతి ఏంటి? కన్నడ బ్యూటీ anushka నాగార్జున సూపర్ సినిమాతో నటిగా మారింది. కెరియర్ ప్రారంభంలో స్పెషల్ సాంగ్స్ చేసింది. కానీ ఆ తర్వాత హీరోయిన్ గా చిన్న పెద్ద హీరోలతో నటిస్తూ గుర్తింపు తెచ్చుకుంది. బాహుబలి ఈమెకు ఎక్కడా లేని క్రేజ్ తీసుకొచ్చింది. కానీ సైజ్ జీరో మూవీ ఎప్పుడైతే చేసిందో ఈమెకు అప్పటి నుంచి కష్టాలు మొదలయ్యాయి. ఈ సినిమా కోసం బరువు పెరిగింది కానీ తగ్గలేకపోయింది. దీంతో పూర్తిగా బయట కనిపించడమే మానేసింది. అయితే గత కొన్నాళ్ల నుంచి మహిళా ప్రాధాన్య చిత్రాలు చేస్తూ వస్తున్న anushka గత ఏడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో హిట్ అందుకుంది. ప్రస్తుతం తెలుగు, మలయాళంలో తలో మూవీ చేస్తుంది. ఇవి రెండు కూడా కాస్త డిఫరెంట్ మూవీస్. అయితే కొన్నాళ్ల క్రితం తెలుగు స్టార్ సినిమాలో ఆఫర్ ఈమె దగ్గరకు వచ్చిందట. ఐదు కోట్ల రెమ్యూనరేషన్ కూడా ఇస్తామన్నారట. కానీ anushka నో చెప్పేసిందట. ఇందులో హీరోయిన్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేకపోవడం వల్ల anushka నో చెప్పిందని అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే anushka ఎన్నాళ్ళు నటిస్తుందో తెలియదు. కానీ ఒకవేళ యాక్ట్ చేస్తే మాత్రం ప్రాధాన్యం ఉన్న మూవీస్ చేయాలని ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. ఏదేమైనా anushka కోట్లు విలువ చేసే ఆఫర్ వదులుకుందనే న్యూస్ మాత్రం వైరల్ అవుతుంది.